కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి డయాలసిస్ పేషెంట్లకు ఒక గొప్ప వరం. ఉభయ గోదావరి జిల్లాలో ఆరోగ్య ప్రదాయినిగా ఉన్న కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి డయాలసిస్ పేషెంట్లకు ఒక గొప్ప వరంగా చెప్పుకోవచ్చు. సాధారణంగా ప్రభుత్వ ఆసుపత్రి అంటే చిన్న చూపుగాను, సేవలు సరిగ్గా అందవని అందరూ అపోహపడుతుంటారు. కానీ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం డయాలసిస్ విభాగంలో సుమారు రోజుకి వంద మందికి డయాలసిస్ సేవలను గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పద్ధతిలో అందిస్తున్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా నిరంతరం కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో కొన్ని వేల మంది రోగులకు సేవలందిస్తున్నామని డయాలసిస్ సెంటర్ మేనేజర్ రాయ్ అన్నారు.
నా పేరు బిఆర్డి రాయ్ అండి. నేను నెఫ్రోప్లస్ డయాలసిస్ సెంటర్కి మేనేజర్ని. ఇక్కడ డయాలసిస్ సెంటర్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతోంది. హాస్పిటల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆరోగ్యశ్రీలో జరుగుతుంది. ఇక్కడ ఇరవై ఐదు బెడ్స్ ఉన్నాయి మనకి. ఇందులో ఐదు బెడ్స్ ఏమో పాజిటివ్, పద్దెనిమిది బెడ్స్ ఏమో నెగిటివ్ బెడ్స్ ఉన్నాయి. రోజుకి మనకి ఒక షిఫ్ట్కి వచ్చి మనకి ఇరవై ఐదు మంది మనం చేస్తూ ఉంటాం. రోజుకి అట్లీస్ట్ ఒక సిక్స్టీ మెంబర్స్కి డయాలసిస్ ఫ్రీగా చే
ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు షిఫ్ట్ విధానంలో రోగులకు వైద్యం అందిస్తున్నారు.
నెల వచ్చేటప్పటికి ఒక పద్నాలుగు వందల మందికి మన డయాలసిస్ ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో పనిచేస్తుంది. ఇక్కడ నాకు టెక్నికల్ స్టే స్టాఫు, తర్వాత క్లినికల్ స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ఉంటారు ఎవ్రీడే అవైలబుల్గా. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కూడా మాకు నెఫ్రోప్లస్ తరపున ఇక్కడ ఉంటారు. జీజీహెచ్ తరపున ఇది పీపీపీ మోడ్గా పనిచేస్తుంది. ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇక్కడ వర్క్ చేస్తున్నాం.
పాజిటివ్ రోగులకు ప్రత్యేక గదిలో డయాలసిస్ చేస్తున్నారు. అత్యాధునిక పరికరాలతో ఒకేసారి ఇరవై ఐదు మందికి డయాలసిస్ జరిగేలా ఏర్పాట్లు చేశారు.
కూడా నెఫ్రో మిషన్స్ అండి ఇవన్నీ కూడా. ఒక్కొక్క మిషన్ మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఎక్కడ ఎప్పుడు బడ్ ఎప్పటికప్పుడు మేము దీన్ని సర్వీసింగ్ కానీ లేకపోతే ప్రతిదీ కూడా మీకు ఇక్కడ యూజ్ చేసేది అన్నీ కూడా డిస్పోజబుల్ ఐటమ్స్ తోటి మేము యూజ్ చేస్తాము. పేషెంట్స్ అందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్తో ఉంటారండి. ఇప్పుడు కూడా చేస్తామండి. డి జీజీహెచ్ నుంచి రిఫరల్ వచ్చిన వాళ్ళకి కాకుండా మేము బయట వాళ్ళకి కూడా మేము ఇక్కడ డయాలసిస్ చేస్తాము. మొత్తం ఎంటైర్ మన డిస్ట్రిక్ట్ నుంచి అంద అన్ని కోళ్ళ నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. కాకినాడ, రాజ రాజమండ్రి రెండు సెంటర్లో ఉన్నాయి నెఫ్రోప్లస్. ఇది పీపీపీ మోడ్తో పనిచేస్తుందండి. జీరో జీరో కాస్ట్ అండి. ఇది మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. పేషెంట్ వచ్చి డయాలసిస్ ఫోర్ అవర్స్ చేయించుకుని వెళ్ళిపోవడమే తప్ప వాళ్ళు ఒక్క రూపాయి మనకు పే చేయాల్సిన అవసరం ఉండదండి. అంటే వాళ్ళు బట్టి వాళ్ళు ఈ కొన్ని కేసెస్ అయితే ఓపీ కేసెస్, ఐపీ కేసెస్ అని ఉంటాయండి. ఐపీ కేసెస్ అయితే ఫైవ్ టైమ్స్ డయాలసిస్ చేస్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఓపీ అలా కాదండి, వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ డయాలసిస్ చేస్తూనే ఉండాలి వాళ్ళకి.
అంటే చాలామందికి డయాల హ్మ్.
తెలియకపోవచ్చు అండి అది. మనకైతే ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి మనం వర్క్ చేస్తుందండి ఇది.
కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ వైద్య సేవలు ఉచితంగానే సేవలందిస్తున్నారని డయాలసిస్ చేయించుకుంటున్న పేషెంట్లు MI NEWS కి తెలియజేశారు.
నా పేరు శ్రీనండి. రామచంద్రపురం నుంచి వచ్చి డయాలసిస్ చేయించుకుంటే వారానికి మూడు సార్లు.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
కిడ్నీ కిడ్నీ రెండు పోయినాయి.
హ్మ్. ఎన్నాళ్ళ నుంచి చేయించుకుంటున్నారు?
ఐదు సంవత్సరాలు పట్టింది.
హ్మ్. డబ్బులు ఏమన్నా తీసుకుంటున్నారా ఇక్కడ?
డబ్బులు గట్రా ఏం తీసుకోరు, బాగా చూస్తారు ఉందండి.
హ్మ్. ఎలా ఉందండి? హ్మ్. ఎంత టైం పడుతుంది ఒక డయాలసిస్? మీరు ఎన్ని రోజులకోసారి వస్తుంటారు?
వారానికి మూడు సార్లు అండి, సోమవారం, బుధవారం, శుక్రవారం.
అంటే మీకు
పొద్దున్న ఉదయం ఆరింటికి అండి, ఆరు ఆరున్నర పెడతారు, పదకొండు అవుతుందండి. నాలుగు గంటలు డయాలసిస్
చేయించుకునే మీకు అంతా ఫ్రీగానే చేస్తారు.
ఉంటుందండి. ఫ్రీగా, అన్నీ ఫ్రీ అండి.
మీ ప్రాబ్లం ఏంటి?
నా పేరు సూర్యతేజ అండి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి డయాలసిస్ చేయించుకుంటున్నాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఫెసిలిటీస్ అది బాగుంది. అలాగే గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు అన్నీ సకాలంలో అన్నీ చేస్తారు. ఇక్కడ మాకు బాగుంది ఇక్కడ. అలాగే ప్రైవేట్ హాస్పిటల్ ఎంత ధీటుగా ఉందో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అంతే బాగా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆరోగ్యశ్రీలో అప్రూవల్ టైంకి వస్తాయి, టైంకి చేస్తారు. ఇక్కడ సిబ్బంది కూడా సకాలంలో స్పందించి మాకు ఎప్పుడు ఏది సీరియస్గా ఉన్నా వాళ్ళు వెంటనే స్పందించి మాకు ఇంజక్షన్లు అవి చేసి బాగా చూసుకుంటారు. మేము నేను ఇది అప్పుడే fifth year fifth year continue అవుతుంది. ఇక్కడ చాలా బాగా చేస్తారు, బాగుంది డయాలసిస్.
ఓ ఇప్పుడు ఒక
మినిమం ఇక్కడ డయాలసిస్ అవ్వాలంటే ఫోర్ అవర్స్ ఉండాలి.
హ్మ్.
కంప్లీట్ డయాలసిస్ ఫోర్ అవర్స్ అవ్వాలి.
హ్మ్.
ఫోర్ అవర్స్ ఇక్కడ సిబ్బంది మమ్మల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉంటారు.
ఓకే.
చాలా బాగుంటుంది.